ఓ
కేరా సాలదు.
ఓరే కేరాజు నిండిపోయిందిరా, ఏటి చేస్తాం ఇప్పుడు? చేతి మీద ఇలా పట్టుకుంటావా? అవి ఆ తేనె దుంచి. వామ్మో, ఆగు ఆగు, ఫోటో తీస్తాను, ఆగు ఆగమంటుంటే. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మేమైతే కొండపోడు వ్యవసాయం చేసే కొండ మీద అయితే వచ్చి ఉన్నాం. అయితే ఇది గతంలో నరికి ఉన్నాము. ఇది నరికేసిన తర్వాత ఈరోజు అయితే కాల్చాము. కాల్చిన తర్వాత అయితే నాకు ఇక్కడ అయితే అడవి బొర్ర తేనె కనిపించింది అనమాట. అయితే దీన్ని రాయి బొర్ర తేనె అనేది మేము తీయబోతున్నాం. గాలి వస్తుంది ఎక్కువగా, అది ఇక్కడే ఉంది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. కొండ మీదుగా కొన్ని గుణపాలు అయితే ఉంచుకుంటాం, అందుకనే మాకు అదృష్టం కలిసి వచ్చింది. ఇదిగో ఈ మొక్కలు ఒకటి ఉన్నాయి, ఈగలైతే ఎగరట్లేదు. కాల్చాను కదా కొండ మొత్తం, అందుకనే వాటి కొన్ని కాలిపోయి ఉంటాయి. అయితే నేను ఈ తేనె అనేది నాకైతే భయం వేస్తుంది తీయడం, అందుకనే ఇద్దరు అనేది నాకు తోడుగా ఉంటారు కాబట్టి వాళ్ళు తీస్తారు, నేను వీడియో తీస్తూ ఉంటాను. కాబట్టి మీరు తప్పకుండా చివరి వరకు అయితే చూడండి. ఇది ఎంత ఉంటాయి, ఎలా ఉంటాయి అనేది కూడా చూపిస్తా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. రండి మనం ఇప్పుడైతే తీద్దాం. ఉదయం తినడానికి కేరాజు తెచ్చాం. అయితే ఆ కేరాజు నిండా దొరుకుతుందో దొరకదో ఇప్పుడు చూడాలి. మీదకి వెళ్ళుకుని అరాయి తీసేటబ్బాయి. నాకు వాటి ఎగిరితే అస్సలే భయం వేస్తుంది. గతంలో తీసానురా, అందుకనే కర్షేస్తుంటే భయం వేసింది. ఇటువంటి తేనెలు అనేది సహజంగా ఈ ప్రపంచంలో మూలల నుంచి ఇటువంటి తేనెలు అనేది పెంపకం మీద ఎక్కువగా ఆసక్తి కల్పిస్తూ ఉంటారు. ఇది మొత్తం 5 జాతులు ఉంటాయి కదా తేనెలు అనేది, ఇది రెండో రకం జాతిది కాబట్టి తప్పకుండా చూడండి. మన ఛానల్లో 5 జాతులున్న తేనెలు అనేది ఉన్నాయి. ఓయ్ సర్వనాశనం చేసినట్టుకున్నావు. ఏ అదోయ్ కనిపిస్తుంది. ఈ రాయి పడదోసి ఆ కిందకి.
కానీ చూడ.
ఓ అది అది చూడది తేనది. అదే
ఓకే.
పడదోసి ఆ కిందకి. ఓయ్ ఎవరైనా ఉంటా కింద రాయి వస్తుంది.
నీళ్ళు చేద్దాం.
ఏంట్రా బాబు కష్టపడుతున్నావు. తేనెలు అయితే బయటకు ఎగరలేదు కానీ ఇప్పుడైతే చూడండి ఎంత ఎక్కువగా ఎగురుతున్నాయో.
ఓ కొండకి నాకు.
తీసే తీసే రాయి తీసే. వామ్మో వామ్మో, ఓ అమ్మ, అయ్యో చాలా ఎక్కువగా ఉన్నాయి.
నీళ్ళు
పడదోస ఎదగార పడదోస, ఏనాటికైనా ప్రమాదం ఉంటుంది. కేరాజ్తే కేరాజ్తే. వావ్ ఏంట్రా అది?
ఏది ఏది చూపించు. వావ్, ఇది ఫస్ట్ టైం కాబట్టి ఇప్పుడే మొదలు మొదలు కాబట్టి ఇది చాలా తక్కువ అవుతున్నాయి. ఎందుకంటే ఇది చూసి ఒక 2 వారాలు ఏమవుతుంది. లేకు లేకు లేకు, వెళ్ళట్లేదా? ఇటు నుంచిరా. ఎప్పుడైనా పడిపోద్ది వర్షం వస్తే, మనకే డేంజర్ అయిపోతాం. ఏ ఆగు, కరిచేస్తా ఇప్పుడే తినేకు. ఏయ్ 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 బాబోయ్, వీరుడు వచ్చాడండి. అయితే మంది ఎత్తబమ్మ. మా లేడీ పాప తీస్తున్నారండి తేనె. వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఫస్ట్ ఇవన్నీ తీసే. అబ్బా ఆగు, రాయలు తీసేని తీసేది.
ఏంట్రా ఏంట్రా?
మట్టి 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 లోపల ఉన్నాయి కాబట్టి కొద్దిగా మట్టి ఎక్కువ చూడు, జాగ్రత్త. అయ్యే ఆ లోపల ఉన్నాయిరా. ఫస్ట్ ఇవి తేనెలు తీయం. తేనె ఉండిందా ఇది? అదే పెట్టే పెట్టే. అయ్యే ఓయ్ జాగ్రత్తగా తీయ. వావ్,
ఓకే. ఎన్ని గదులు.
పర్వాలేదే, ఇలాంటిది కరవట్లేదేమి.
రమ్లన్.
నువ్వు ఎక్స్పర్ట్ తోపు నువ్వు తేనె తీయడంలో. ఎప్పుడైనా తీసినావు నువ్వు?
తీసినాను.
మరి చెప్పాలి కదా ఓయ్ సీనియర్ అనేసి. జాగ్రత్తగా తీయమ్మా. ఓ
కేరా సాలదు.
ఓరే కేరాజు నిండిపోయిందిరా, ఏటి చేస్తాం ఇప్పుడు? చేతి మీద ఇలా పట్టుకుంటావా? వావ్, లాజిక్. ఓ ఈ లోపల మళ్ళీ ఉన్నట్టుకున్నా. ఏ తేనె తేనె తేనె. వామ్మో, అవి తేనె దుంచి. వామ్మో, ఆగు ఆగు, ఫోటో తీస్తాను, ఆగు ఆగమంటుంటే. నువ్వు కాదు ఓయ్. ఓహో, విజయ్ గారు రమ్మన్నాను రా, వాడు వచ్చి ఉంటే తింటాడు కదా మరి. ఒకసారి తేనె పట్టుకొని ఇటు చూడండి. ఓయ్
ఇందా.
అమ్మి, ఇటు చూడు, ఇటు ఇటు చూడు, తేనె చూపించు, తేనె తేనె చూపించండి. ఓకే, ఎవరు సెల్ ఫోన్ మీద అల్లరా కనిపించడం లేదు, లైట్ వేద్దామా?
వైట్ మాత్రం
అంతేను ఓయ్,
అది ఇప్పుడే ఫస్ట్ అవుతుంది.
అది ఫస్ట్ ఇప్పుడు అవుతుందేమి, సరిపోవట్లేదు.
ఒకటి ఉంచేద్దామా? ఎదురుది
ఉంచేసి ఉన్నాయా లేవా?
మళ్ళీ
వస్తా.
ఉత్త పురుగులా?
లేదురా.
ఆగురా. ఇదో ఈ మీద, ఈ మీద ఓయ్ లేదు చూడు ఒకసారి ఈ తొర్ర నుంచి.
చెప్పు.
ఇదండే ఇంటిదో.
ఆగే నువ్వు వాళ్ళ కింద ఆ లోపల చూడు. ఏదమ్మా చూపించు. నమ్మి ఎంబడిగా. ఓ ఉండే ఫోటో తీస్తాను, ఇటు చూపించు, ఇటు చూడు. ఆగు. ఓకే బాబోయ్, సర్లేవా, లేవు కావాలే.
దాస్కి దాస్.
బాబోయ్ చూడండి తేనె ఈ విధంగా ఉంది. ఆహా, కానీ తేనెటీగలు చూడండి ఎంత ఎగురుతున్నాయో. అయ్యో బాబోయ్, కరసేస్తున్నట్టుగా ఉన్నాయి.
ముందు తింత కరిపిస్తాయి.
అవునా, ఈ క్యారాజ్ అయితే నిండిపోయింది. మళ్ళీ ఇది ఇంకో క్యారాజ్ లాగా ఉంది. చాలా అంటే చాలా దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఎలా అనిపిస్తుందిరా?
సూపర్ బాగానే.
ఓకే రండి, ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళి తింటాం ఫ్రెండ్స్. చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, మాకైతే ఇంత దొరికింది. అది ఒకసారి లెక్కయ్యో, లెక్కయ్యో కిందది.
ఇందా, ఇందా.
పురుగులు కనిపించట్లేదు సరిగ్గా. ఇటువంటి తేనెలు అనేది సహజంగా ఇది సమ్మర్ సీజన్లోనే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇది ఇటువంటి తేనెలు అనేది ప్రపంచం నలుమూలల నుంచి సహజంగా పెంచుతూ దీని ద్వారా డబ్బులు అనేది సంపాదించుకుంటారు. కానీ మా ప్రాంతంలోనైతే దీన్ని దొరికితే మాకు ఎంతో ఇష్టంగా ఉంచుకొని తింటాం. మరియు మేము వైద్య ప్రకారంగా కూడా దీన్ని యూజ్ చేసుకుంటాం అన్నమాట. ఏ చూపించు. తిను. బాగుందా?
బాగుంది.
వామ్మో, తేనె ఎంత స్వచ్ఛంగా ఉందో. ఎప్పుడైనా తీసినావా ఇలాంటిది?
తీసినా.
నాకు భయం ఇది ఇలాంటిది.
Kumlen tenje, te manang jom lebe mundulone dan ister.
తిను. నాకు. నాకు అమ్మి.
నాకు
బాగా నాకు. అవి. ఛీ. తినరా అబ్బాయి, ఎలా తింటావో చూడాలి నీ తిండి. ఏ, ఇది బయట పారుతుంది ఇది. చచ్చిపోతారు మొత్తం తాగితే. ఇది జుంటె తేనె ఫ్రెండ్స్, జుంటె తేనె. తేనెటీగల ఐదు జాతుల్లో కలిపి ఇదంటూ ఇది రెండో రకం, రెండో జాతికి సంబంధించిన తేనె ఇది. కేవలం సమ్మర్లో మాత్రమే దొరికే తేనె. జుంటె తేనె ఫ్రెండ్స్, జుంటె తేనె. తింటే తీయగా ఉంటుంది, తాగితే తీయగా ఉంటుంది, ఎలా చేసినా తీయగానే ఉంటుంది. చూసేయండి ఫ్రెండ్స్, చూసేయండి. అడవి జుంటె తేనె రాయి బొర్ర లోపల ఉండేది, మట్టి కూడా ఉండేది.
అదే పాపం చేసినాము కదరా ఈ తేనెటీగలు. చూడండిరా ఎంత ఏడుస్తున్నాయి, మేము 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 అనేసి. రాక్షసులంట్రా మనకి వీళ్ళ దృష్టిలో. ఏ తేనె తినాలి, సూపర్ సూపర్గా ఉంటుంది. ఇట్లా ఉంటుంది మనతోటి. ఎలా ఉందో ఓయ్.
అయ్యో, ఓకే, మన
<laughs> ఆడైతే లెగిసి లెగిసి తింటున్నాడు రా.
కూర్చొని తినలేకపోతున్నాడు.
చాలా బాగుంది ఫ్రెండ్. నీకెక్కువ నాకు తక్కువ.
తీయగుంది.
<laughs> ఎక్కువ తేనె ఉందేమి. ఇదివరకే అడవిలో దొరికేటటువంటి స్వచ్ఛమైన తేనె అనేది ఒక అన్నయ్యకి అయితే కొరియర్ చేస్తాం. సరిగ్గా మాటలు కూడా రావట్లేదు. ఎంత బాగుందంటే అంత బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే మా ముగ్గురికే తినలేము కాబట్టి ఇంటికి వెళ్ళి మా కుటుంబాలు కూడా ఇస్తూ ఉంటాం, అంటే మా ఇంట్లో వాళ్ళు కూడా ఇస్తూ ఉంటాం. తేనె తింటుంటే తినాలి అనిపిస్తుంది కానీ మాటలు అయితే రావట్లేదు ఫ్రెండ్స్. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.